అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ఒక ఏడెనిమిది రకాలు మిర్చి రకాలు, కొత్త మిర్చి రకాలు, వాటి ధరలు అయితే చూద్దామండి. ఉదయం పూట అమ్మకాలు జరుగుతున్న టైం, కొంత ఏసీలు ఉన్నా కానీ మీరు డైలీ కూడా ఏసీ సరుకులు డైలీ చూసే. ఇవాళ శుక్రవారం అయినా ఒక నాలుగైదు వేలు బస్తాలు అయితే కొత్త మిర్చి రావడం జరిగింది. ఏ రకాలు వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది, అసలు క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు ఈ వీడియోలో అయితే పూర్తిగా చూద్దాం. వీడియోలో అయితే చూడండి, మీకు అర్థమవుతుంది మార్కెట్ ధరలు. వన్ జీరో ఎయిట్ వన్ అండి, కాకపోతే షేడ్ మారింది. లైట్ రంగు ఉన్న కొంచెం షేడు. క్వాలిటీ మిర్చి ధర పద్నాలుగు వేలు జరిగిందండి. మామూలుగా అయితే పదమూడు పదమూడు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుంది. కొద్దిగా క్వాలిటీ ఉందండి, అంటే ఎక్కడ కూడా పండు లేదు. వన్ జీరో ఎయిట్ వన్ ఎక్కడ కూడా పండు లేకుండా సైజు గులాబీ రంగు ఉంది కాబట్టి పద్నాలుగు వేలు జరిగిందండి. లైట్ రంగు ఉంటే ఇంకా కొంచెం మార్కెట్ కిందకే ఉంటుంది, కొంచెం అటు డీడీకి సమానంగా ఉంది కాబట్టి పద్నాలుగు వేలు జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుంది డీడీ అండి, best quality D D best quality వచ్చింది. డీలక్స్లు మార్కెట్లో కనపడలేదండి. డీలక్స్లు ఉంటే మీకు డైలీ చెప్తున్నాను వీడియోలో కూడా పద్నాలుగు వేలు పదిహేను వేలు ఎక్కువగా జరిగితే నిన్న కూడా పదిహేను వేల ఐదు వందలు జరిగిందండి, ఒకటి రెండు లాట్లు. క్వాలిటీ ప్రకారంగా మచ్చలు లేకుండా సైజు ఉండి ఒరిజినల్ డీడీ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు జరుగుతుంది మార్కెట్లో. వ్యాపారస్తులు అడుగుతున్నారు, కొంటున్నారు కూడా. కాకపోతే అంత క్వాలిటీ మిర్చి రావట్లేదు. ఇవాళ శుక్రవారం కాబట్టి తగ్గింది. కొత్త మిర్చి అండి త్రీ ఫోర్ వన్, మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ లైట్ రంగు అయినా ధర బాగానే ఉంది. బెస్ట్ క్వాలిటీ ధర పదిహేను వేల ఐదు వందలు జరిగిందండి. కొంచెం ముదురు రంగు ఉండి సైజు ఉంటే పదహారు పదహారు వేల ఐదు వందలు పక్కాగా జరిగేది వాళ్ళ మార్కెట్లో. ఎక్కడోసారి జరిగే ఉంటుంది, ఎందుకంటే గుంటూరు మార్కెట్ యార్డ్ అనేది పెద్ద మిర్చి మార్కెట్ యార్డ్ కాబట్టి ఏడెనిమిది లైన్లు ఉంది. ఎందుకంటే కొత్త మిర్చి రకాలు సేల్స్ పరంగా ఈరోజు కూడా బాగానే ఉంది మార్కెట్టు. కొత్త మిర్చి అండి three thirty four three thirty four అప్పుడే అటు గిద్దలూరు అటు సైడ్ వస్తున్నాయండి. మీడియం బెస్ట్ అండి, మీడియం బెస్ట్ కొత్త మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పన్నెండు వేల రూపాయలు జరిగిందండి. సైజు తక్కువ, ఎందుకంటే ఇప్పుడు వచ్చేయని కూడా మనకి ఎక్కువ శాతం కొద్దిగా రైన్ టచ్, ఎరుపు కంటే కూడా తాలు ఎక్కువే వస్తున్నాయి కర్నూలు వైపు. ఉన్న క్వాలిటీలలో కొద్దిగా గ్రేడింగ్ చేసుకొని వస్తే సైజు తక్కువ కాబట్టి అక్కడక్కడ మచ్చున్న పన్నెండు వేలు జరిగింది. కొత్త మిర్చి అండి తేజ బెస్ట్ ప్లస్, అంటే డీలక్స్కి కొంచెం తగ్గిద్ది. డీలక్స్ క్వాలిటీ అనేది కొంచెం సైజు ఉంటుంది, ఉంటుంది. ఈ బెస్ట్ ప్లస్ ఏంటంటే కొంచెం సైజు తక్కువ, రంగు బాగానే ఉంది కానీ కొంచెం సైజు క్వాలిటీని బట్టి, ఎందుకంటే కొంచెం మెతకదనం, నీళ్ళు వేసే దాంట్లో గరుగుదనం ఉన్నప్పుడు నీళ్ళు స్ప్రే చేస్తే కొంచెం మెతకదనం వస్తుంది. దానివల్ల పదహారు వేలు, మామూలుగా అయితే పదహారు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి మార్కెట్లో. డీడీ తాళండి ఏడు వేల ఐదు వందలు. రంగు తాలు అయితే బాగుండేయండి, డ్రై ఉండి తాలు వస్తుంటాయి. కాకపోతే కొంత వాటర్ స్ప్రే ఎక్కువ చేస్తే మెతకదనం వచ్చినప్పుడు రేటు తగ్గే అవకాశం ఉంది. పండ్లు పండ్లు కాయలు నీళ్ళు స్ప్రే చేసినప్పుడు వాటర్ చల్లినప్పుడు కొంచెం మెతకదనం పోయి గరుకుదనం పోయి మెతకదనం వస్తుంది. గరుకుదనం అది బాగుంటే వచ్చే రంగు తాలు అయితే ఏడు వేల ఐదు వందలు మార్కెట్లో జరుగుతున్నాయి, ఎనిమిది వేలు కూడా జరుగుతున్నాయండి. రైస్ సోదరులు అయితే గమనించండి. త్రీ థర్టీ ఫోర్ తాళండి మీరు చూస్తున్న తాలు. త్రీ థర్టీ ఫోర్ డ్యామేజ్ అంటే డ్యామేజ్ అంటే బాగా డాగ్ కాయలు, గ్రేడింగ్లో డాగ్ కాయలండి. కాయలు కూడా మీకు చూడండి ఇరిగిపోయి మొక్కల్లాగుండి బాగా పచ్చపేడు, ఇవన్నీ ఇవన్నీ కూడా నాలుగు వేల రూపాయలు. కొంచెం క్వాలిటీని బట్టి క్వాలిటీ క్వాలిటీ మెతకదనం లేకుండా ఉంటే ఐదు వేలు ఆరు వేలు జరుగుతున్నాయి. ఏదైనా ఉండ రకం ఏదైనా క్వాలిటీని బట్టి అయితే జరుగుతుంటాయి. ఇవ్వండి రైతుల కోసం కొత్త మిర్చి రకాలు తీయడం.